కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ప్రతి ఉదయం వేకువనే లేచి దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ఈ దినమునకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము పరిశుద్ధ గ్రంథము నుండి సామెతల గ్రంథము 10వ అధ్యాయము 12వ వచనం. పగ కలహమును రేపును, ప్రేమ దోషములన్నిటినీ కప్పును. ఆమెన్, హల్లెలూయా. దేవుని యందు భయభక్తులు గలవారికి ఏ మాత్రమును మనసునందు పగ అనేది ఉండకూడదు. ప్రేమ కలిగి ఆప్యాయత కలిగి ఉండాలి. పగ అనేది కలహమునకు ముఖ్య కారణము. క్రైస్తవుడు ప్రేమ కలిగి ఉండాలే తప్ప మనసున పగ ఉంచుకొనరాదు. కావున ప్రియ సహోదర సహోదరి, ప్రతి క్రైస్తవుడు ప్రేమ కలిగి జీవించాలి. ప్రేమ కలిగి ఉండుట వలన కలహములు అల్లర్లు దరిచేరవు. ప్రేమ కలిగి ఉండుట వలన శత్రువులు కూడా మిత్రులుగా మారతారు. పొరుగువారు ఎన్ని తప్పులు చేసినా క్షమించగలము. సిలువలో యేసయ్య చూపిన క్షమించగలిగిన మనస్సు, ప్రేమ కలిగిన మనస్సు నీవు నేను కలిగి ఉండాలి. కావున ప్రియ సహోదర సహోదరి, మనము నిజముగా క్షమాగుణము కలిగి ఉన్నప్పుడు, ప్రేమ కలిగి ఉన్నప్పుడు మన కుటుంబాలలో కలహములు దరిచేరవు. కుటుంబమంతా శాంతి సమాధానము కలిగి ఉండగలము. మన పట్ల క్రూరముగా ప్రవర్తించిన వారిని, మనలను వేదనకు గురి చేసిన వారిని, మనలను హింసించిన వారిని ప్రేమతో క్షమించి వేద్దాం. దేవుని యొక్క మెండైన దీవెన ఆశీర్వాదములు పొందుకుందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన. కృపా సత్య సంపన్నుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాం తండ్రి. మీరు గొప్ప దేవుడవు, శక్తివంతుడవు, సర్వాధికారివి. మీకు స్తోత్రములు. ఈ వేకువనే లేచి మీ యొక్క వాక్యము విన్న ప్రియ బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. మీ ప్రియ బిడ్డల యొక్క అవసరతలు, అక్కరలు, కొరతలు తీర్చండి. కుటుంబ కలహాల నుండి విడుదల దయచేయండి. ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమ కలిగి జీవించేలా మీ కృప ఉంచండి. దేశము మీద దేశము, రాజ్యము మీద రాజ్యము అనేక రకములైన అల్లర్లు, గొడవలు, యుద్ధములు జరగకుండా ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించేలా మీ కృప ఉంచండి. అల్లర్లు, గొడవలు సృష్టించే వారిని మార్చండి. వారు చేయుచున్న పని సరి అయినది కాదని గ్రహించి వారు మారు మనసు పొంది రక్షింపబడేలా మీ కృప ఉంచండి. ఉద్యోగము లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని బిడ్డలకు సరి అయిన సంబంధాలు దొరికి ఘనంగా వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. కన్నీటిలో ఉన్న బిడ్డలకు వారి కన్నీరు నాట్యముగా మారేలా మీ కృప ఉంచండి. వేదన బాధలు, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న బిడ్డలకు వారి యొక్క వేదన బాధలన్నిటి నుండి విడుదల దయచేయండి, సమృద్ధి దయచేయండి. ఎండవేడిమికి ఎటువంటి అనారోగ్యములు దరిచేరకుండా మీ కృప ఉంచండి. వృద్ధులను కాపాడండి, మంచి ఆరోగ్యములు దయచేయండి. చంటి బిడ్డలకు మంచి ఆరోగ్యములు దయచేయండి. ప్రయాణాల్లో ఉన్న బిడ్డలు వారి వారి గమ్యస్థానాలు క్షేమంగా చేరులాగున మీ కృప ఉంచండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.